జాకీ H1 కుట్టు మిషన్ ఇండస్ట్రియల్ మోడల్, న్యూ మోడల్ మిషన్లో జాకీ కంపెనీ కుట్టు మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ జాకీ కంపెనీలో H1 latest new model. ఈ యొక్క కుట్టు మిషన్ కొత్త మిషన్ 24,000 రూపాయల వరకు ఈ యొక్క మిషన్ రేటు ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం సంవత్సరం మిషన్ మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. 16,000 రూపాయలలోనే, 16,000 రూపాయలలోనే ఈ యొక్క కుట్టు మిషన్ అతి తక్కువ ధరలో పాత మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం 16,000 రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ నందు లేడీస్ వర్క్ జాకెట్స్, అంటే జాకెట్స్ కు సంబంధించినటువంటి లేడీస్ వర్క్, లేడీస్ పూర్తి వర్క్, పాయింట్ షర్ట్, బొంతలు, పట్టాలు కూడా కుట్టుకునే సామర్థ్యం కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 16,000 రూపాయలలోనే పాత మిషన్ అమ్మకానికి ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ కుట్టడం కొరకు చాలా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్లో ఆయిల్ పుల్లింగ్ మిషన్ ఉండడం వలన, ఆయిల్ పుల్లింగ్ అనగా మిషన్ క్రింద భాగం రేకులో ఆయిల్ నింపి ఉండడంతో ఈ యొక్క కుట్టు మిషన్లో శబ్దం అనేది ఏమాత్రం ఉండదు. మిషన్ శబ్దం లేకుండా, సౌండ్ లేకుండా, సున్నితంగా ఏ మాత్రం సౌండ్ లేకుండా తక్కువ టైంలో ఎక్కువ పనిని కుట్టుకోవడానికి అనుకూలంగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ పాత మిషన్ సెకండ్ హ్యాండ్ పాత మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం 16,000 రూపాయలు మాత్రమే. చాలా బాగుంది, తీసుకోండి. జాకీ H1 కుట్టు మిషన్ ఇండస్ట్రియల్ మోడల్, న్యూ మోడల్ మిషన్లో జాకీ కంపెనీ కుట్టు మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ జాకీ కంపెనీలో H1 latest new model. ఈ యొక్క కుట్టు మిషన్ కొత్త మిషన్ 24,000 రూపాయల వరకు ఈ యొక్క మిషన్ రేటు ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం సంవత్సరం మిషన్ మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. 16,000 రూపాయలలోనే, 16,000 రూపాయలలోనే ఈ యొక్క కుట్టు మిషన్ అతి తక్కువ ధరలో పాత మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం 16,000 రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ నందు లేడీస్ వర్క్ జాకెట్స్ అంటే జాకెట్స్ కు సంబంధించినటువంటి లేడీస్ వర్క్, లేడీస్ పూర్తి వర్క్, ఫైన్ షర్ట్, బొంతలు, పట్టాలు కూడా కుట్టుకునే సామర్థ్యం కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 16,000 రూపాయలలోనే పాత మిషన్ అమ్మకానికి ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ కుట్టడం కొరకు చాలా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్లో ఆయిల్ పుల్లింగ్ మిషన్ ఉండడం వలన, ఆయిల్ పుల్లింగ్ అనగా మిషన్ క్రింద భాగం రేకులో ఆయిల్ నింపి ఉండడంతో ఈ యొక్క కుట్టు మిషన్లో శబ్దం అనేది ఏమాత్రం ఉండదు. మిషన్ శబ్దం లేకుండా, సౌండ్ లేకుండా, సున్నితంగా ఏమాత్రం సౌండ్ లేకుండా తక్కువ టైంలో ఎక్కువ పనిని కుట్టుకోవడానికి అనుకూలంగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ పాత మిషన్ సెకండ్ హ్యాండ్ పాత మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం 16,000 రూపాయలు మాత్రమే. చాలా బాగుంది, తీసుకోండి. జాకీ H1 కుట్టు మిషన్ ఇండస్ట్రియల్ మోడల్, న్యూ మోడల్ మిషన్లో జాకీ కంపెనీ కుట్టు మిషన్. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ జాకీ కంపెనీలో H1 latest new model. ఈ యొక్క కుట్టు మిషన్ కొత్త మిషన్ 24,000 రూపాయల వరకు ఈ యొక్క మిషన్ రేటు ఉంటుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం సంవత్సరం మిషన్ మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. 16,000 రూపాయలలోనే, 16,000 రూపాయలలోనే ఈ యొక్క కుట్టు మిషన్ అతి తక్కువ ధరలో పాత మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం 16,000 రూపాయలు మాత్రమే. ఈ యొక్క కుట్టు మిషన్ నందు లేడీస్ వర్క్ జాకెట్స్ అంటే జాకెట్స్ కు సంబంధించినటువంటి లేడీస్ వర్క్, లేడీస్ పూర్తి వర్క్, ఫైన్ షర్ట్, బొంతలు, పట్టాలు కూడా కుట్టుకునే సామర్థ్యం కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ కేవలం 16,000 రూపాయలలోనే పాత మిషన్ అమ్మకానికి ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ కుట్టడం కొరకు చాలా బాగా పనిచేస్తుంది. ఈ యొక్క కుట్టు మిషన్లో ఆయిల్ పుల్లింగ్ మిషన్ ఉండడం వలన, ఆయిల్ పుల్లింగ్ అనగా మిషన్ క్రింద భాగం రేకులో ఆయిల్ నింపి ఉండడంతో ఈ యొక్క కుట్టు మిషన్లో శబ్దం అనేది ఏమాత్రం ఉండదు. మిషన్ శబ్దం లేకుండా, సౌండ్ లేకుండా, సున్నితంగా ఏ మాత్రం సౌండ్ లేకుండా తక్కువ టైంలో ఎక్కువ పనిని కుట్టుకోవడానికి అనుకూలంగా ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ సెకండ్ హ్యాండ్ పాత మిషన్
సెకండ్ హ్యాండ్ పాత మిషన్ అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క కుట్టు మిషన్ ధర కేవలం 16,000 రూపాయలు మాత్రమే. చాలా బాగుంది, తీసుకోండి.